రేపు బుధవారం తిథి రోజున మర్చిపోకుండా మందార చెట్టు కనిపిస్తే ఇలా చెయ్యండి. వెంటనే మీరు కోరిన కోరిక గంటలోనే తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మీకు తిరుగులేని యోగం అనేది ప్రాప్తించడానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారము బుధవారం నాడు కొన్ని పనులను అస్సలు చెయ్యకూడదు. తెలియక చేస్తే ఈ పనుల వల్ల మన జీవితంపై చెడు ప్రభావం ఉంటుందని, బుధవారం బుధుడిని అంటే రోజు కావటంతో ఈ రోజున కొన్ని పనులను చేస్తే మనకు మంచి ఫలితాలు వస్తాయి, కొన్ని పనుల అంటే పనులను చేస్తే అశుభ ఫలితాలు వస్తాయని శాస్త్రం చెబుతుంది. బుధవారం నాడు ఏ పనులు చేస్తే మనకు అదృష్టం ఐశ్వర్యం వరిస్తుంది, ఏ పనులను చేస్తే దురదృష్టం వెంటాడుతుందో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. అలాగే కాకుండా ఏంటంటేనండి, కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. అలానే వచ్చేసి ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి. రుణబాధలు అంటే తీర్చుకోవటం కోసం మరియు ఏంటంటే ఎవరికైనా డబ్బు ఇవ్వటం బుధవారం అశుభం. ఇలా చేస్తే మీకు ఆర్థిక ఇబ్బందులు తప్పవు. బుధవారం రోజున తమలపాకులు అస్సలు కొనకూడదు. బుధవారము అంటే చెడు మాటలు మాట్లాడకూడదు. అలానే కాకుండా మనకేంటంటేనండి మన జీవితంలో మన జాతకంలో బుధగ్రహ అంటే బలహీనం పడిపోతుందన్నమాట. బుధవారం రోజున ఏంటంటే ఏదైనా చెడు పని చేస్తే అదేంటంటే మనపై జీవితంపై ప్రభావం పడుతుంది. బుధుని యొక్క ప్రభావం పడి మనం అష్ట కష్టాలు పడాల్సి వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. బుధవారం రోజున ఏంటంటే మర్చిపోయి కూడా అండి మద్యము మాంసాహారాన్ని అస్సలు తీసుకోకూడదనమాట. వీటి జోలికి వెళ్ళకపోవటమే చాలా మంచిదని మనకు పండితులు చెబుతున్నారు. బుధవారం రోజున ఏంటంటేనండి మనం అంటే వీటిని తీసుకోవటం వలన ఏంటంటే మీలో కోపం వంటివి ఎక్కువగా పెరుగుతాయన్నమాట. చాలా వరకు కూడా అనార్థాలు జరిగే అవకాశం ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. బుధవారం పెట్టుబడులను పెట్టడం వలన అదేంటంటే నష్టానికి దారితీస్తుంది. ఆర్థిక నష్టాలు చాలా వరకు కూడా వెంటాడుతూ ఉంటాయి. బుధవారం పెట్టుబడులకి దూరంగా ఉండండి. శుక్రవారం పెట్టుబడికి ఉత్తమమైన రోజు. బుధవారం రోజున పరమట వైపు ప్రయాణాలు అస్సలు చెయ్యకూడదు. అలా చేస్తే భర్త అంటే చాలా వరకు కూడా అనారోగ్యం పడే అవకాశం ఉంటుంది. బుధవారం నల్లటి వస్త్రాలను ధరించడం కూడా అశుభంగా భావించబడుతుంది అని శాస్త్రం చెబుతుంది. బుధవారం నలుపు రంగుల అంటే బట్టలను ధరిస్తే చాలా అశుభం అన్నమాట. అదే ఈ రోజున ఆకుపచ్చని దుస్తువులు ధరిస్తే చాలా అదృష్టం అని చెప్పొచ్చు. ఈ రోజున చక్కగా ఏంటంటేనండి ఆకుపచ్చని రంగు దుస్తువులు ధరించి మీరు ఏ పనిని చేసినా మీకు చక్కగా ఏంటంటే గణపతి అనుగ్రహం కలుగుతుంది. పసుపు రంగు దుస్తువులని ధరించిన గణపతి అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఆచరించండి. గణపతికి ఇష్టమైన రోజుగా పరిగణిస్తారు బుధవారాన్ని. ఈ రోజు వినాయకుడికి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారు. ఈ రోజున గణపతికి చిన్న దీపం పెట్టిన జాతకంలో ఉండే అంటే బుధగ్ర బుధగ్రహ దోషాలు తొలగిపోతాయి. అలానే కాకుండా బుధుడి యొక్క బుద్ధి బలం కలుగుతుందని, ఆర్థికంగా బాగుండటానికి అవకాశం ఉంటుందని శాస్త్రం చెబుతుందన్నమాట. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక బుధ దోషం తొలగిపోవాలంటే ఖచ్చితంగా బుధవారం తిథి రోజున మనం ఏంటంటేనండి మనం నార్మల్గా ఏంటంటే బుధవారం తిథి రోజున కొబ్బరి నూనెతో గణపతికి దీపం పెట్టాలి. ఇలా కనుక దీపం పెట్టుకుంటే చాలా మంచిది. అంటే గణపతికి ఇరవై ఒక్క జాజి పత్రాలను కనుక మనం సమర్పించుకున్నట్టయితే మనకు చక్కటి యోగం కలిగి మనం అదృష్టంగా ఉండగలుగుతాం. అలానే కాకుండా అదృష్టం పట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. బుధవారం ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రం జపిస్తే మీ వృత్తి జీవితంలో ఎదుగుదల అనేది చాలా బాగుంటుందన్నమాట. అలానే కాకుండా గణపతి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మీపై ఉంటాయని మనకు పండితులు చెబుతున్నారనమాట. బుధవారం పదకొండు గరికలను తీసుకొని వాటికి పసుపు రాసి వీటిని పసుపు రంగు వస్త్రంలో పెట్టి వినాయకుడి ముందు ఉంచాలి. ఆ తర్వాత ఈ వస్త్రాన్ని భద్రంగా తీసుకెళ్లి ధనం దాచే చోట కనుక దాచుకున్నట్టయితే డబ్బుకు ఎటువంటి లోటు రాదని పురాణాలు కూడా చెబుతున్నాయి. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకరండి, పసుపు అంటే వినాయకుడికి చాలా ఇష్టం కాబట్టి బుధవారం రోజు పూజ చేసేటప్పుడు గణేశుడికి పసుపు, నువ్వులు, అలాగే కాకుండా మనం ఏంటంటే చక్కగా గరికను సమర్పిస్తే చాలా మంచిది. కాబట్టి ఖచ్చితంగా ఇలా చేయండి. ఇక అనంతరం ఏంటంటే కనుక మీకు డబ్బు కొరత ఉంటే బుధవారం రోజున ఒక తెల్లటి వస్త్రాన్ని తీసుకుని అందులో కొద్దిగా కుంకుమ, కొన్ని అంటే పువ్వులు వేసి మూట కట్టి వినాయకుడి ఫోటో దగ్గర ఉంచి ఆ పూజ అంటే పూజ చేయించుకోండి. పూజ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత దీపం పెట్టుకొని చక్కగా ఏంటంటే ఆ మూటని మీరు ధనం దాచే చోట కనుక పెట్టుకున్నట్టయితే ధనానికి లోటు అనేది రాదు. ఎల్లప్పుడూ కూడా గణపతి ఆశీస్సులు కలుగుతాయి. అలానే కాకుండా గణపతి ఆశలు ఆశీస్సులతో మీకు మీపై మీ కుటుంబంపై ఎల్లప్పుడూ కూడా ఆయన యొక్క కృపా కటాక్షం ఉంటుందన్నమాట. బుధవారం రోజు సూర్యోదయానికి ముందే మనం ఏంటంటే చక్కగా నిద్రలేసి మనం సూర్య నమస్కారం చేసి ఆ తర్వాత గణపతికి ఒక చిన్న దీపం పెట్టినా సరేనండి ఆర్థికంగా బాగుండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ప్రతి బుధవారం పాలతో చేసిన పదార్థాలను లక్ష్మీదేవికి నైవేద్యంగా పెడితే మంచిది. దీని వలన రుణబాధలు తొందరగా తీరిపోతాయని మనకు పండితులు చెబుతున్నారు. గణపతికి గరికంటే చాలా ఇష్టం కాబట్టి గరికను సమర్పించడం వల్ల మీ ప్రతి కోరిక నెరవేరటానికి అవకాశం ఉంటుంది. గరికతో పాటు ఏంటంటేనండి మనం చెప్పుకున్నాం కదా మందార ఆకు, మందార ఆకు దగ్గరికి వెళ్ళి ఏంటంటే గనక మన జీవితంలో కష్టాలు బాధలు అనుభవిస్తూ ఉంటాము. కోరికలు తీరక మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. కోరిన కోరిక ఎలాగైనా సరే తీర్చుకోవాలనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏం చేయంటే కనుక దగ్గరలో మీ ఇంటి దగ్గరలో కానీ మీ ఇంట్లో కానీ మందార చెట్టు ఉన్నట్టయితే తలస్నానము చేసిన తర్వాత చక్కగా మీరు ఏంటంటే ఈ పనిని చెయ్యండి. మీరు ఏది కోరుకున్నా జరగాలన్నా, మీరు ఏది కోరుకున్నా అది అవ్వాలన్నా మీరు ఏం చేయండి అంటే కనుక ఇరవై ఒక్క గరికలతో పాటు చక్కగా ఏంటంటే రెండు ఎరుపు రంగులో ఉండే మందార పువ్వులు, ఆ తర్వాత వచ్చేసి రెండు మందార ఆకులను తీసుకోవాలన్నమాట. ఇవి తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే మందార చెట్టుకు ఇలా చెప్పుకోవాలి. మందార చెట్టు దగ్గర నించొని మేము మా కోరికల కోసం వీటిని వాడుకుంటున్నాం, ఎలాగైనా సరే మా కోరికను సిద్ధింపబడేలాగా చెయ్యమనేసి మందార చెట్టుకు సంకల్పం చెప్పి ఆ తర్వాత ఈ పుష్పాలను అంటే కోసి చక్కగా రెండు మందార ఆకులను తీసుకొని నమస్కారం చేసి ఇరవై ఒక్క గరికలతో స్వామివారికి కనుక సమర్పించుకున్నట్టయితే మీరు ఏది కోరుకున్నా సరే అది జరగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి బుధవారం తిథి రోజున ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఇలా మీరు ఐదు బుధవారాలు చేస్తే చాలండి, మీరు కోరిన కోరిక ఖచ్చితంగా ఆ గణేశుడే తీ అంటే తీర్చేస్తాడు. ముందుగా ఏంటంటే మనము రెండు లేదా ఐదు ఈ యొక్క మందార పువ్వులని అంటే స్వీకరించాలి. రెండు లేదా ఐదు మందార ఆకులను తీసుకోవచ్చు. ఆ తర్వాత లెక్క పెట్టేసి పదకొండు కానీ ఇరవై ఒక్క గరికలను కానీ తీసుకోవాలి. తీసుకొని తలస్నానం ఆచరించిన అనంతరం ఏంటంటే కనుక గణపతి పటాన్ని శుభ్రం చేసుకుని ఆ గణపతి పటానికి చక్కగా ఈ యొక్క పుష్పాలను సమర్పించి కుంకుమ పసుపులతో బొట్టు పెట్టి అనంతరము కొబ్బరి నూనెతో దీపం పెట్టి అలాగే మనం ఏంటంటే మందార ఆకులు గరికలను అంటే కలిపి సమర్పించి మన కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను కోరుకోవాలి. అలా కనుక కోరుకున్నట్టయితే ఖచ్చితంగా మన కోరిక Hundred and two hundred percent తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే మందార చెట్టు ప్రకృతి ప్రసాదించినది కాబట్టి ఏంటంటే మందార చెట్టు దగ్గర సంకల్పం చెప్పి వాటితో మనం అంటే సంకల్పం చెప్పిన తర్వాత అనుమతి తీసుకుని ఆకులను కోసి ఆ తర్వాత గణపతికి సమర్పిస్తున్నాం కాబట్టి ఈ రోజున కనుక గరితతో గరికతో కలిపి మందార ఆకులను కానీ ఇలా మనం సమర్పించినట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత మీరు ఏంటంటేనండి ఇలా ఆచరించేసి మీరు ఏ కోరిక అయితే మీకు ఏ కోరిక అయితే తీరటం లేదో, ఏ కోరిక తీరక మీరు ఇబ్బంది పడుతున్నారో, వివాహం కానీ వృత్తి కానీ ఉద్యోగం కానీ ఇలా ఏదైనా సరేనండి, అలా మీరు ఏంటంటే కోరికను చెప్పుకొని చక్కగా గణపతికి నమస్కారం చేసుకొని ఇంకా వదిలేయండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా అండి గంటలోనే మీ కోరిక తీరటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల ప్రకారం ఏంటంటే గనక ఈ పరిహారాలు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. ఇప్పటికీ కూడా కొంతమంది కోరికలు తీరటం లేదని బాధపడేవారు ఏంటంటే మందార ఆకులను ఐదింటిని తీసుకుని మందార పువ్వులను ఐటి ఐదింటిని తీసుకుని ఐదు గరికలను చక్కగా ఒక వస్త్రంలో పెట్టి స్వామివారికి సమర్పిస్తారు. అలా చేస్తే ఖచ్చితంగా వారి యొక్క కోరిక తీరుతుందని ఒక భావన అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా చేస్తే మీ కోరిక తీరుతుందన్నమాట. మీరు కనీసం ఐదు బుధవారాలైనా సరే మందార ఆకులతో సహా గరిక పూలను కూడా సమర్పించండి. ఇలా చేసుకుంటే మీరు ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా మనం ఏంటంటే మందార చెట్టు ఉంటుంది కదా, మందార చెట్టు చాలా శక్తివంతమైనదండి. బుధవారం తిథి రోజున కనుక సంకల్పం చెప్పుకొని మందార ఆకులను కోసి దానిపైన మన కోరికను రాసి దానిలో పదకొండు రూపాయలను పెట్టి స్వామివారికి అంటే గణపతికి కనుక మనం సమర్పించుకున్నట్టయితే మన కోరిక ఇంకా తొందరగా తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. మందార ఆకుకు చాలా శక్తి ఉంటుంది. మందార చెట్టు కూడా చాలా శక్తివంతమైనదిగా భావించబడుతుంది. మందార చెట్టు ఇంట్లో ఉంటే ఇంట్లోకి ప్రతికూల శక్తులు రావని ఒక నమ్మకం అన్నమాట. కాబట్టి మందార చెట్టుని మీ ఇంట్లో ఉంటే ప్రతిరోజు కూడా దానికి నీరు సమర్పించటం, నమస్కారం చేయటం ఇలాంటివి ఖచ్చితంగా చెయ్యండి. ముఖ్యంగా బుధవారం తిథుల్లో కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. వ్యాపారం అంటే ఉద్యోగాలలో ఎలాంటి ఆటంకాలు రావన్నమాట బుధవారం. అలాగే మనం ఏంటంటే గణపతికి కనీసం ఒక రెండు మందార పువ్వులు, రెండు మందార ఆకులను కనుక మనము చక్కగా సమర్పించుకున్నట్టయితే మనకు మంచి శుభ ఫలితాలు వస్తాయని కూడా శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. మన జీవితంలో బుధుడు బలహీనంగా ఉంటే మనం చేసే పనుల్లో తీవ్రమైన అడ్డంకులు, ఆటంకాలు వస్తూ ఉంటాయి. అవి తీర్చుకోవాలన్నా కానీ ఇది ఉపయోగపడుతుందని గ్రంథాలు చెబుతున్నాయన్నమాట. అలాగే కాకుండా మనం ఈరోజు బుధవారం రోజున ఏంటంటే మందార ఆకులు, మందార పువ్వులని సమర్పించేటప్పుడు ఏంటంటే ఓం హీం క్లీన్ అనే ఈ యొక్క అంటే మంత్రాన్ని మనం చక్కగా ఏంటంటే స్వామికి చెప్పుకోవాలి. లేదంటే ఓం గం గణపతే నమః అనేసి ఐదు సార్లు, లేదంటే ఓం గణపతే నమః అనేసి ఐదు సార్లు, ఓం వక్రతుండాయ నమః అనేసి ఐదు సార్లు, ఇక మన ఇష్టాన్ని బట్టి మనం ఏదైనా సరేనండి పఠించవచ్చు. ఇలా కనుక పఠించుకున్నట్టయితే మన కెరియర్ బాగుంటుంది, మన జీవితం బాగుంటుంది, మనం కోరుకున్న కోరిక నెరవేరుతుంది, మనకు చక్కటి యోగం కలుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితాలు రావటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. చాలా వరకు కనుక ఇలా మందార పువ్వులతో కానీ లేదంటే మందార అంటే ఆకులతో కానీ పరిహారాలు బుధవారం తిథి రోజు గణపతి పటం ముందు కనుక చేసుకున్నట్టయితే మన యొక్క పీడలు కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే బుధ అనుగ్రహం శుభ ఫలితాలను ఇస్తాడు. బుధ అంటే బుధవారం నాడు పేదలకు మంచి కూరగాయలను, పప్పు దినుసులను కనుక మనం దానం చేసినా లేదంటే మన ఇంట్లో వండుకున్నది ఎవరికైనా సరే దానం చేసిన ఇద్దరికి మంచి శుభ ఫలితం వస్తుంది. అలాగే కాకుండా ఈ రోజున ఖచ్చితంగా భగవంతుణ్ణి అంటే గణపతిని పూజించి ఆవుకు గరికను తినిపిస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అదేనండి, పచ్చిగడ్డిని తినిపించడం వల్ల కూడా భగవంతుడి ఆశీస్సులు మనకు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఆచరించండి, మీరు కోరుకుంది ఏదైనా సరే తీరిపోతుంది. డబ్బు కొరత కూడా ఉండదు. ధనానికి సంబంధించిన సమస్య నుంచి కూడా మీరు బయటికి రావడానికి చక్కటి ఫలితం ఇంట్లో ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట.